ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సిల్వ చింతనేసువ చేర్చి నన్ను నుంచు కల్వరిన్ స్రవించెడు కాల్వలో నన్ముంచు. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమోపనదరిం చేరనాకు ముక్తి. కంపితాత్మునందునై కానలేకయుండ సొంపు మీర బ్రోచితి సూర్య తేజస్కుండ. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమోపనదరిం చేరనాకు ముక్తి. దేవగొర్రె పిల్లని దీప్తి నాకు చూపు నీవదా ప్రభావము పావనుండ నేర్పు. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమోపనదరిం చేరనాకు ముక్తి. నే నిరీక్షణంబుతో నేటు వేచియుందు భూనితాంత వారధిన్ భూనిది మందున్. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమోపనదరిం చేరనాకు ముక్తి.
ఆమేన్.
Praise the Lord. శ్రమల కాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. నేటి దినము ఈ సిలువ ధ్యానాలలో మనం ధ్యానించబోయేటువంటి అంశము దిద్దుబాటు, రిఫర్మేషన్. దిద్దుబాటు అనగా సరిచేయుట లేదా సవరించుట. మరి ఒక మాటలో మనం ఆలోచన చేస్తూ ఉంటే తిరిగి మొదటి యథార్థ స్థితికి తీసుకురావడానికి చేసేటువంటి ప్రక్రియ. సమాజంలో, క్రైస్తవ సమాజంలో ప్రాముఖ్యముగా రిఫర్మేషన్ అనేటువంటి మాట చాలా ఫేమస్ అయినటువంటి వర్డ్ కదండి. సో రిఫర్మేషన్, దిద్దుబాటు గురించి చాలా ప్రసంగాలు మనం వినే ఉంటాము. అయితే నేటి దినము మనకి ఇవ్వబడినటువంటి సువార్త వాక్య భాగం నుండి అసలు ఎవరు దిద్దుబాటు చేస్తూ ఉన్నారు, ఏమి దిద్దుబాటు చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం క్లుప్తముగా ధ్యానించుకుందాము. ఈ సువార్త వాక్య భాగంలో గనక మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారే దిద్దుబాటు కార్యక్రమాన్ని చేయడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. ఆయన ఏమి దిద్దుబాటు చేస్తూ ఉన్నారు అని అంటే ఆలయంలో కార్యక్రమాలను, ఆలయంలో ఉండేటువంటి మనుషుల యొక్క స్వభావాలను, ఆలయంలో జరగవలసినటువంటి పనులను ఆయన దిద్దుబాటు చేయడం మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. వాస్తవానికి యేసుక్రీస్తు వారు ఇటువంటి కార్యక్రమము చేయడము మొదటి పర్యాయము కాదు. ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు యెరూషలేము ప్రవేశించిన వెంటనే అక్కడ ఆ ఆలయంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టి ఆల్రెడీ ఆయన ఈ దిద్దుబాటు కార్యక్రమాన్ని చేశాడు, వారిని హెచ్చరించాడు. కానీ తర్వాత మరలా 3.5 సంవత్సరాల తర్వాత తన యొక్క పరిచర్య అంతంలో యెరూషలేము జయప్రవేశము చేసినటువంటి సందర్భంలో ఆయన ఎప్పుడైతే అక్కడ దేవాలయాన్ని మరలా దర్శిస్తూ ఉంటూ ఉన్నారో ఆ దేవాలయము యొక్క పరిస్థితిని చూచి ఆయన మరలా కోపముతో దిద్దుబాటు కార్యక్రమాన్ని చేయడం మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ దేవాలయాన్ని బట్టి ఏ విధముగా స్పందించారు, అక్కడ ఏ విధమైనటువంటి దిద్దుబాటు కార్యక్రమాలు చేశారు అని గనక చూస్తే ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనంలో యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలను వారి పీఠములను పడద్రోసి అని వ్రాయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ మొట్టమొదటిగా ఏది ఆయన రిఫార్మ్ చేస్తూ ఉంటూ ఉన్నాడు, what did Jesus want to reform అని కనుక మనం చూస్తూ ఉంటే he want to reform the religious act. అక్కడ మతపరమైనటువంటి కార్యక్రమాలను ఆయన దిద్దుబాటు చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి యెరూషలేము దేవాలయంలో అన్యులు ప్రవేశించేటువంటి స్థలము ప్రత్యేకముగా ఉంటది, స్త్రీలు ప్రవేశించేటువంటి స్థలము ప్రత్యేకముగా ఉంటది, యాజకులు ప్రవేశించేటువంటి స్థలము ప్రత్యేకముగా ఉంటది, యూదులు ప్రవేశించేటువంటి స్థలము ప్రత్యేకముగా విభాగించబడి ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరైతే అన్యులు ప్రవేశించేటువంటి స్థలం ఉంటూ ఉన్నదో ఆ స్థలంలో జరుగుతున్నటువంటి అసలు జరగవలసినటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, అక్కడికి వచ్చేటువంటి అన్యులకు ఆ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన యాజకులు కానివ్వండి, లేకపోతే శాస్త్రులు కానివ్వండి, వీరు నిజరక్షకుడైనటువంటి యేసుక్రీస్తును గూర్చి ఆ అన్యులకు వారు తెలియచేయాలి, వారు సువార్తను ప్రకటించాలి. కానీ అక్కడ ఏం జరుగుతూ ఉన్నది అని అంటే, అన్యులతో వారు వ్యాపారం చేస్తూ ఉంటూ ఉన్నారు, క్రయ విక్రయాలు చేస్తూ ఉంటూ ఉన్నారు, రూకలను మార్చుకుంటూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. ఎవరైతే బలి అర్పించడానికి వచ్చారో వారికి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బలి అర్పించేటువంటి పశువులను వారు ఎక్కువ ధరలకు అమ్మడము కానివ్వండి, ఇటువంటి వ్యాపార కార్యక్రమాలు చేయడం అనేటువంటివి మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. అంటే ఒక మతపరమైనటువంటి కార్యక్రమాలు జరగవలసినటువంటి స్థలంలో ఏం జరుగుతూ ఉంటూ ఉన్నది అని అంటే, మతపరమైనటువంటి వ్యాపారాలు జరుగుతూ ఉంటూ ఉన్నాయి. మతమును అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించడము మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనంలో గనక మనం చేస్తే, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధకమనుకొని మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి అని తెలియచేయబడుతూ ఉన్నాయి. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, మానవుల యొక్క స్వభావం ఎలా ఉంటూ ఉన్నది అని అంటే, వారు చెడిపోయినటువంటి మనసు కలిగి సత్యమును వారేంటి తిరస్కరించేటువంటి పరిస్థితుల్లో దైవభక్తినే లాభదాయకముగా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితులు, అటువంటి భయంకరమైనటువంటి దినాలను బట్టి అక్కడ దేవుడు ఆ కార్యక్రమాలను దిద్దుబాటు చేస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. అందుకనే ఆయన వెంటనే ఏం చేస్తూ ఉంటూ ఉన్నాడు అని అంటే, ఆయన రూకలు మార్చువారిని, క్రయ విక్రములు చేయువారిని, ఆ బల్లలను, గువ్వలను, పీఠములను ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే ఆయన పడద్రోస్తూ ఉన్నాడు, త్రోసివేస్తూ ఉంటూ ఉన్నాడు. జరగవలసినటువంటి కార్యక్రమానికి ఏదైతే వ్యతిరేకముగా అక్కడ జరుగుతూ ఉన్నదో, సువార్త ప్రకటించవలసినటువంటి స్థానములో ఎక్కడైతే వ్యాపారము జరుగుతూ ఉంటున్నదో వాటన్నిటినీ కూడా ఆయన పడద్రోయడం మనము చూడగలుగుతూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. రెండవది మనం చూస్తూ ఉంటే 13వ వచనంలో నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది అని అంటూ ఉన్నాడు. అంటే ఈ మాటను దేవుడు ఎందుకు మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు అని గనక మనం చూస్తూ ఉంటే, వాస్తవానికి ఇది పాత నిబంధన యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనం నుండి యేసుక్రీస్తు వారి ఈ మాటను తీసుకుని మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఆ వచనంలో నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును కదా అని వ్రాయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారి మాట మాట్లాడడానికి గల కారణం ఏంటి అని అంటే, అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులకు కానివ్వండి, శాస్త్రులకు కానివ్వండి, వారి యొక్క ఉద్దేశము, వారి యొక్క స్వభావం ఏంటి అని అంటే, మాకు ధర్మశాస్త్రము తెలుసు, పాత నిబంధన తెలుసు, దేవుని లేఖనాలు స్పష్టముగా తెలుసు, కాబట్టి మేము వాటిలో ఆరితేరినటువంటి వారము అనేటువంటి ఉద్దేశముతో వారు జీవిస్తూ ఉంటూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారికి తెలిసినటువంటి దానితోనే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మీకు అన్నీ తెలుసు కదా, దేవుని లేఖనాలు తెలుసు కదా, మరి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడుతుంది అని రాయబడుతూ ఉన్నది కదా, కానీ ఇటువంటి ప్రార్థనా మందిరాన్ని మీరు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేటి వారనేను అని అంటూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నారండి? అటువంటి మనుషులు ఆ యొక్క స్థలాన్ని ఏం చేస్తూ ఉన్నారు అని అంటే దొంగల గుహగా వారు చేస్తూ ఉంటూ ఉన్నారు. దొంగల గుహ అని అంటే ద్రోహం చేసినటువంటి వారు, దొంగతనాలు చేసినటువంటి వారు, లేకపోతే పాపం చేసినటువంటి వారు దాక్కునేటువంటి ఒక ప్రదేశముగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మందిరము ఎలాగో ఉపయోగించబడుతూ ఉంటూ ఉన్నది అని అంటే, పాపము చేసినటువంటి వారు వచ్చి ఇక్కడ దాక్కోవడం కాదు, కానీ దేవుని యొక్క మందిరమే ఒక పాపపు స్థలముగా మార్చబడుతూ ఉంటూ ఉండడము మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి అది కాదు దేవుడు వారి దగ్గర నుంచి ఆశించినటువంటిది. దేవుని మందిరము ఎలాగుండాలి అని ఆయన ఆశించాడు అని అంటే ప్రార్థనా మందిరముగా ఉండాలి అని ఆయన ఆశించాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన తర్వాత వచనంలో ఎలాగ ఉండాలో చేసి చూపిస్తూ ఉన్నాడు. 14వ వచనంలో చూస్తే, గ్రుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను అని వ్రాయబడుతూ ఉంటూ ఉన్నది. దేవుని మందిరము ఎలాగుండాలని ఆయన ఆశపడ్డాడండి? స్వస్థపరిచేటువంటి స్థలముగా ఉండాలి. ఎవరైతే అన్యులు అక్కడికి వస్తూ ఉంటూ ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ దేవుని మందిరానికి ప్రవేశిస్తూ ఉన్నారో అటువంటి వారు అక్కడ నెమ్మది పొందుకోవాలి, అటువంటి వారు అక్కడ సహాయాన్ని పొందుకోవాలి, అటువంటి వారు అక్కడ స్వస్థతలు పొందుకోవాలి. ఇది దేవుడు ఆశించింది. అందుకే యేసుక్రీస్తు వారు అక్కడికి వచ్చినటువంటి వారిని స్వస్థపరిచి తన యొక్క ఆ ఆశను ఆయన కనుపరిచినట్లుగా చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. అటువంటి పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని వారు ఏం చేశారు అని అంటే దొంగల గుహగా చేయడము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూస్తూ ఉంటే అక్కడ ఏం జరుగుతుందంటే 15వ వచనంలో, కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడి. ఇంకా దేవుని దేవాలయంలో ఏం జరగాలి అని అంటే యేసుక్రీస్తు స్తుతించబడాలి, లేకపోతే దేవుడు స్తుతించబడాలి. కానీ అక్కడ బోధకులు స్తుతించబడుతూ ఉంటూ ఉన్నాడు. Messiah should be praised in the temple, but masters are praised. అక్కడ ఎవరైతే బోధకులుగా చెప్పుకుంటూ ఉన్నారో, ఎవరైతే ప్రధాన యాజకులుగా ఉంటూ ఉన్నారో వారు దేవునికి చెందవలసినటువంటి మహిమను వారు పొందుకోవడం మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు వారు చేసినటువంటి స్వస్థతలను బట్టి అక్కడ ఉన్నటువంటి చంటి బిడ్డలు దేవుణ్ణి స్తుతిస్తూ కేకలు వేస్తూ ఉంటుంటే వారు దాన్ని సహించలేకపోతూ ఉన్నారు, ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. తిరిగి వారి మీద కోపపడడం వారు చూస్తూ ఉంటూ ఉన్నారు. కానీ దేవుని మందిరములో దేవుడు తన కార్యాలను జరిగించాడు, దేవుడు తన ప్రవచనాలను నెరవేర్చాడు. అవును, కీర్తనకారుడు 8వ సంకీర్తన 2వ వచనంలో తెలియచేసినటువంటి ఆ యొక్క ప్రవచనం ఏదైతే ఉందో, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసితివి అనేటువంటి మాటను ఇక్కడ యేసుక్రీస్తు వారు నెరవేర్చడము మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు తన యొక్క మందిరములో ఆశించింది మతపరమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. దేవుడు ఆశించినట్లు అన్యజనులకు సువార్తను ప్రకటించాలి. ఎవరైతే ఆ స్థలంలోనికి వస్తారో వారి నిమిత్తము ఒక ప్రార్థన మందిరముగా ఆ యొక్క దేవాలయము ఉండాలి. ఎవరైతే స్వస్థతల కొరకు, సహాయము కొరకు ఆ దేవాలయంలోనికి ప్రవేశిస్తారో వారు అవి దేవుని సన్నిధిలో పొందుకోవాలి. అంత మాత్రమే కాదు, కానీ ఎల్లవేళలా కూడా దేవుని నామము అక్కడ మహిమపరచబడాలి, దేవుడు ఘనపరచబడాలి. ఇది దేవుడు తన యొక్క దేవాలయంలో ఆశించినటువంటిది. కానీ ఎప్పుడైతే ఈ నాలుగు విషయాలకు అక్కడ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో వెంటనే దేవుడు వాటన్నిటినీ కూడా పడద్రోసినట్లుగా, వాటిని దిద్దుబాటు చేసినట్లుగా, వాటిని వ్యతిరేకించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటే ఆయన పరిచర్య అంతట్లో కూడా ఆయన ఎప్పుడూ కూడా ఇంతటి కోపాన్ని కలిగి ఉన్నట్లుగా, ఇంత సీరియస్ గా ఆయన స్పందించినట్లు మనం ఎక్కడా చూడం. కానీ కేవలము ఎప్పుడైతే దేవుని యొక్క మందిరము తన ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి ఆయనను భక్షించుచున్నది అని తెలియచేసినటువంటి రీతిలో ఎప్పుడైతే తన యొక్క మందిరము నాశనం చేయబడుతూ ఉన్నదో, ఎప్పుడైతే అది అపవిత్రపరచబడుతూ ఉంటూ ఉన్నదో దేవుడు సహించలేకపోయాడు, దేవుడు ఓర్చుకోలేకపోయాడు, దేవుడు క్షమించలేకపోయాడు. వెంటనే వారి మీద కోపముతో వాటన్నిటినీ కూడా దిద్దుబాటు చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తూ ఉంటూ ఉన్నది కదా. ఆ యొక్క మందిరము ఆ విధముగా అపవిత్రము చేయబడితేనే దేవుడు ఇట్టి రీతిలో స్పందిస్తూ ఉంటే మనకి దేవుని లేఖనాలు తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నాయి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా అని అంటూ ఉన్నాడు. మరి మనము కూడా సజీవమైనటువంటి దేవుని ఆలయముగా కట్టబడినటువంటి వారము, దేవుని యొక్క ఆత్మ నివసించుచున్నటువంటి ఆలయమై మనము ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు మరి ఈ యొక్క ఆలయము ఏ విధముగా ఉంటూ ఉన్నది అని దేవుడు నేటి దినము తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు, మనల్ని ప్రశ్నిస్తూ ఉంటూ ఉన్నాడు. మనం స్వపరీక్ష చేసుకునేటువంటి అవకాశాన్ని, సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దేహం అనేటువంటి దేవాలయము కూడా దేవుని యొక్క కార్యక్రమాలు జరిగేటువంటి రీతిలో ఉంటూ ఉన్నదా? దేవుడు నివసించేటువంటి పరిశుద్ధ స్థలముగా ఈ యొక్క దేహాన్ని మనం ఉంచుకోగలుగుతూ ఉంటూ ఉన్నామా? మన యొక్క దేహం అనేటువంటి దేవాలయము ద్వారా అనేక మందిని ఆ అన్యులైనటువంటి వారిని ఆకర్షించి వారికి సువార్తను ప్రకటించేటువంటి స్థితిలో మనం కూడా జీవిస్తూ ఉంటూ ఉన్నామా? మన జీవితము కూడా ప్రార్థనా మందిరముగా కట్టబడి ఉన్నదా? మనం ఆలోచన చేసుకోవాలి. మన జీవితంలో కూడా ఎల్లవెల్లలా దేవుణ్ణి స్తుతులు చెల్లించేటువంటి రీతిలో ఉంటూ ఉన్నదా అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ అట్టి రీతిలో ఉంటే దేవునికే మహిమ, లేకపోతే దేవుడు వాటిని దిద్దుకోమని మరలా దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తూ ఉంటూ ఉన్నాడు. అక్కడ ఎలాగైతే యెరూషలేము దేవాలయానికి ఆయన మొదటిసారిగా వచ్చి ఆయన అక్కడ దిద్దుబాటు చేసి వారిని హెచ్చరిక చేసి ఆయన వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు కానీ, శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ దేవుని మాటకు లోబడడానికి వారు ఇష్టపడలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు దిద్దుబాటు చేసుకోలేదు. అందుకే భక్తిహీనుల గురించి 50వ సంకీర్తన 17వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసేదవు. భక్తిహీనులు ఏం చేస్తారంటండి, దిద్దుబాటు దేవుడు దిద్దుతూ ఉంటూ ఉన్నప్పుడు, వారి జీవితాల్ని సరిచేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దానిని అసహ్యించుకుంటారు, దానికి లోబడరు. దేవుని యొక్క మాటలను వారు వెనుకకు త్రోసివేస్తారు. ఇక్కడ ప్రజల యొక్క పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. దేవుడు మొదటిసారి వారిని సరిచేయడానికి ప్రయత్నం చేసినప్పుడు వారు లోబడలేదు. ఆయన రెండోసారి తిరిగి వచ్చినప్పుడు ఆయన కోపాన్ని వారు రుచి చూచారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఈ విధమైనటువంటి అవకాశాలనే మనకి ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన మొదటిసారి ఈ లోకానికి రక్షకుడిగా వచ్చినప్పుడు ఆయన మన పాపములను క్షమించాడు, మన జీవితాల్ని బాగు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. ఆయన అంటూ ఉన్నాడు, మీ మార్గాలు మీ క్రియలను దిద్దుకొనుడి అని ఆయన హెచ్చరిక చేస్తూ ఉంటూ ఉన్నాడు. మరలా ఆయన తిరిగి రెండవ మారు రాబోతూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన వచ్చేటువంటి సమయానికి గనక మనము సరి చేసుకోలేకపోతే, దిద్దుబాటు చేసుకోలేకపోతే ఇక ఆయన క్షమించడు, కానీ తన ఉగ్రతకు మనము గురి కావాల్సి ఉంటూ ఉన్నది. ఆయన వాక్యము చాలా సూటిగా మనల్ని హెచ్చరిస్తూ ఉంటూ ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తూ ఉంటే, ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడండి దేవుడు? ఆయన ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి ఆలయాన్ని సరిచేసుకునే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇంకా ఎవరైనా దేవుని యొక్క ఆలయమును పాడు చేస్తే దేవుడు ఖచ్చితంగా వారిని పాడు చేస్తాను అని అంటూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆయన ఆలయమై ఉన్నారు. అంటే ఏ విధముగా అయితే దేవుని ఆలయము పరిశుద్ధముగా ఉన్నదో మనము కూడా అట్టి రీతిలో పరిశుద్ధత కలిగి ఉన్న వారముగా ఉండాలి అని ఆయన మనకు తెలియచేస్తా ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనము నశించిపోవడం ఆయనకి ఇష్టము లేదు. మనం దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలు అవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన కోపమునకు గురి కావడము ఆయనకి ఇష్టం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే అది సరి చేసుకునేటువంటి అవకాశాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దానికోసమే ఈ లెంట్ ధ్యానాలను మనము ధ్యానిస్తూ ఉంటూ ఉన్నాము. ఈ సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 23వ వచనంలో, దుష్టులు మరణము నొందుట చేత నాకు ఏమాత్రమైనను సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు అని తెలియచేయబడుతూ ఉంది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మానవులుగా మనం నశించిపోవడం కాదు ఆయన అనాది కాలము యొక్క ప్రణాళిక, ఆయన యొక్క సంకల్పము, ఆయన ప్రణాళిక ఏంటి అని అంటే మనం రక్షించబడాలి, మనం రక్షించబడాలి, పాపమును విడిచిపెట్టాలి, పరిశుద్ధముగా జీవించాలి, పరలోక వారసులుగా మనం ఉండాలి. ఈ లోకంలో బ్రతికినంత కాలము దేవుని యొక్క మహిమార్థమే మనం బ్రతకాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉండుండగా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని మన జీవితాలలో సద్వినియోగపరుచుకుంటూ ఉందాము. మొదటి రాకడలో ఆయన మన పాపములను క్షమించేటువంటి రక్షకుడిగా వచ్చి మన పాపములను ఆయన క్షమించాడు. మనల్ని సరిచేసుకునేటువంటి అవకాశాన్ని, సమయాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. కాబట్టి రెండవ మారు ఆయన తిరిగి రాబోతూ ఉంటుండగా ఆయన వచ్చేటువంటి సమయానికి మన యొక్క రక్షణను భయముతోనూ యథార్థముగా వణుకుతో మనం కాపాడుకుందాం, పరిశుద్ధులుగా ఆయనను ఎదుర్కొందాము. అట్టి రీతిలో నడిపించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి సహాయం చేయనుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితాల పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి 10th class, intermediate తదితర పరీక్ష రాసిన బిడ్డలను దీవించండి. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.